ప్రభుత్వం వచ్చిందన్న, ఆ ఫలాలు ఎవరు అనుభవించాలి?
సార్ కష్టపడ్డ కార్యకర్త అనుభవించాలి.
వాడెవడు సార్ అంటున్నా. పదేళ్ళు ఏదైతే మమ్మల్ని అరిగోత పెట్టుకుని ఏదైతుందో, ఇవాళ మళ్ళీ ఏదైతున్నదో మళ్ళీ మాకు పెత్తనం చేస్తా. అభివృద్ధి అని మాకు అర్థం కాదు సార్ అంటున్నా. అభివృద్ధి కాంగ్రెస్ వాడు చెప్తా మీరు అభివృద్ధి చేయరా, మీరు మంజూరు చేయరా, మీరు అట్లయితే సిద్ధాంతం పెట్టుకున్నారా? ఓన్లీ పార్టీ ఫిరాయింపుదారు చెప్తే నేను పని చేస్తా అని చెప్పని పెట్టండి, బోర్డు పెట్టండి, పార్టీ ఫిరాయింపుదారులకి అవకాశం ప్రతిపాదన. అట్లయినా కాంగ్రెస్ పార్టీ పెట్టుకున్నది ప్రభుత్వం కాదు సార్. రాజకీయంగా క్లారిటీ ఉండాలి. ఇప్పుడు మనం యుద్ధం చేస్తుంటే మనం ఎవరితో యుద్ధం చేస్తున్నాం అనేది క్లారిటీ ఉండాలి, ఉండదు సార్. మనం ఏ పక్షం ఉన్నాం? మనం శత్రుపక్షం వచ్చి మనం పక్కన సొచ్చి వాడు పక్కన బల్లం పెట్టి కొడుతుంటే ఏమో ఎక్కడికి వెళ్ళి కొట్లాడతాం, ఏముందని కొట్లాడతాం? మనం మన ప్రత్యర్థి వచ్చి మన పక్కన వచ్చేది ఇస్తుందో పక్కలో బల్లెం పెట్టి కొడుతుంటే నువ్వు ఎట్లా ఎవరి మీద కొట్లాడతావు? అభివృద్ధి అంటే ఏంది? మీరు పార్టీ ఫిరాయించిన చెప్తే అభివృద్ధి చేస్తారు తప్ప మేము చెప్తే చేయరా? అంటే మాకు కనీసం ప్రతిపాదించే ఆలోచన లేదా సార్ మాకు? కాంగ్రెస్లో తెలివి లేదు రాజ్యం ఎట్లా చేయాలను, కాంగ్రెస్లో తెలివి లేదు సార్ రాజ్యం ఎట్లా చేయాలను. మాకు ఎట్లా పొట్ట నింపుకోవాలో మాకు తెలియదు సార్ అంటూ నేను. ఇక్కడ మొత్తం జగిత్యాల నియోజకవర్గం ఏదైతుందో వాడు ఎవడో బిల్డర్, అదేంది builders private limited,
All works
Gauri Shankar infra builders private limited,
వంద కోట్ల వరకు
Gauri Shankar infra builders private limited. వాడు పొట్ట నింపాలి. వాడు ఎవడు సార్ అడుగుతున్నాను. దయచేసి ఒక్కటి ఒకటి పెట్టండి, who is this Gauri Shankar infra builders private limited? మున్సిపాలిటీలో వర్క్ వచ్చినా వాడే చేయాలి, వాటర్ వర్క్స్ వర్క్ వచ్చినా వాడే చేయాలి, గోదాములు వచ్చినా వాడే చేయాలి. ఏం సార్ మరి చేసుకొని బతకని, దానికి ఆశ ఎక్కువ ఉన్నట్టు బతకని సార్. కనీసం మా రాజకీయ హక్కులు మేము అంటే మా రాజకీయ హక్కులు అడుగుతున్నాం సార్. మేము అంటే మా రాజకీయ హక్కులు అడుగుతున్నాం. మా నాలుగు దశాబ్దాల పోరాటాల ఫలితం సార్ ఇది అంటున్నాను నేను.
ఇది తేలిపోతుంది సార్, ఇక
ఇది మా నాలుగు దశాబ్దాల పోరాట ఫలితం సార్ అంటున్నాను నేను.
తేలిపోతుంది సార్, వారం పది రోజులు తేలిపోతుంది. ఎలక్షన్ డిక్లేర్ కాగానే ఇటు ప్రభుత్వ పార్టీ ఏం నిర్ణయం తీసుకుంటుందో,
కానీ మనిషిని ఏదైతుందో మానసికంగా హింసించద్దు సార్.
ఇవి
మమ్మల్ని మీరు మానసికంగా హింసిస్తున్నారు.
ఎవరైతే నిర్ణయించుకో ఆ పా ఎవరైతే నిర్ణయించుకో ఆ పాపం వాళ్ళ దక్కుతుంది సార్.
కాదంటే ఒకటికే కథం చేయండి సార్ అంటున్నాను. ఎవరు నిర్ణయం తీసుకున్నారు కాదు.
అభిమానం కొద్ది, పార్టీ అభిమానం కొద్ది ఉన్నాం మేము.
పాపం మాత్రం సార్, కష్టపడే పాపం అయితే పోదు.
జేబులు నింపుకోవడం కాదు సార్, పార్టీ అభిమానం కొద్ది ఉన్నాం.
మీరు మీరు కష్టపడరు, మీ పాపం కూడా మీకు అన్యాయం కదా, మీ పాపం కూడా పోదు.
పార్టీ అభిమానం, ఆ, మా బాధ చూడాలి.
ఇవాళ మీ ఎలక్టెడ్ ఎమ్మెల్యేస్ మీద మీకు విశ్వాసం లేదు,
ఎందుకంటే సార్
మనకి ఎంత కనబడుతుంది?
అట్లా
వీళ్ళు మీ ఇరవై మంది సభ్యులు ఎక్కువ ఉన్నారు సార్ అధికంగా. వీళ్ళ కాంగ్రెస్ పార్టీ ఎలక్టెడ్ ఎమ్మెల్యేస్ కును బీఆర్ఎస్ మధ్య వ్యత్యాసం ఏదైతున్నదో ప్రతిపక్షాల మన మధ్య ఇరవై ఇరవై సంఖ్య ఉంది సార్ అంటూ నేను. ఎంఐఎం ఇండిపెండెంట్ పక్కన పెట్టండి, మన పార్టీని మనం చక్కగా చూసుకోకుండా నీకు వాడేవన్నా తీసుకెళ్ళి పక్కన పెట్టుకుంటే వీడు ఏమైనా మంచిదంటే ఏమైనా కాంగ్రెస్ వాడిని మీరు అది చేస్తాను కదా సార్, నాకు అర్థం కాదు.
సార్ ఇప్పుడు ఢిల్లీలో కూడా ఈ విషయం చెప్పింది కదా సార్, కేసీ వేణుగోపాల్ ఇన్ఛార్జ్ జనరల్ సెక్రటరీ కూడా ఈ విషయం చెప్పిండు. పార్టీ ఎందుకు తీసుకోవాల్సి వచ్చింది అనే విషయంలో మన ఢిల్లీ
అరే గంగది నువ్వే నేను నన్ను చేసింది ఇట్లా.
శ్రీధర్ బాబు గారు
నన్ను సత్యం చెప్తున్న ఇవాళ నేను మానసిక హింసకు గురి కావడానికి కారణం ప్రధానంగా శ్రీధర్ బాబు గారు గోయి లక్షణ మరి ఇల్లు ఇస్తారని చెప్పండి. ప్రామిస్ చెప్తున్నాను, నాకు ఆనాడు తెలిపిస్తుండే వట్టి నన్ను ఏదైతుందో ఆ మేకలుగా ఇట్లా బలిచ్చినట్టు ఇచ్చినట్టు నేను.
అరే మన మనకి కాదు సార్, ఇరవై సంవత్సరాలు అట్లా కాదు సార్, పార్టీలో కలిసి పని చేసినాం కాబట్టి మీరు మీకు నాకు మీకు దుఃఖం జరగద్దని మేము అన్నాం కదా సార్.
మరి ఏమైందే?
వాళ్ళు పెద్దోళ్ళు అనేటోళ్ళు జడ్జిమెంట్ చేసిన వాళ్ళు
మరి లేదు సార్.
ఏమైంది అంటున్నా, ఏమైంది అంటున్నా, ఏడాదే సంవత్సర కాలమే కాదు సార్.
లేదు సార్. సార్ స్థానిక ఎన్నికలు మేము
నేనేమంటా, నా కొరకు అడుగుతాను, నాకే పదవి అక్కర్లేదు నాకు.
లేదు సార్, మీ గురించే
కాదే దయచేసి నాకే పదవి అక్కర్లేదు.
లేదు సార్, మీ గురించే కదా.
నేను మొన్న చెప్పిన మా వాళ్ళకు నాకు కావాలంటే పది ఒక ఇరవై నాలుగు గంటలు పట్టుకొస్తా అని చెప్పి నేను ఇరవై నాలుగు గంటలు బుక్ చేస్తే ఎక్కేస్తా అని చెప్పి నేను.
అవును సార్,
నాకు కాదే, నా కార్యకర్త హక్కులు నేను కాపాడాలి.
వెంబడున్న వాళ్ళు నమ్ముకున్న నమ్ముకున్న వాళ్ళు పార్టీని నమ్ముకున్న వాళ్ళు.
మరిగా.
అన్న రాజశేఖర రెడ్డి ప్రతిపక్ష నేత ఉన్న పాదయాత్ర ఎట్లా నడిచావన్నా?